నమస్కారం అందరికీ. కడప రిమ్స్ ఆసుపత్రి అంటే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలతో వచ్చే పేషెంట్లు, వాళ్ళ కోసం బంధువులు చాలా మంది ఉంటారు. అక్కడ చందు వెంకట సుమంత్ పుట్టినరోజు సందర్భంగా Sri Vinayaka Foundation ఆధ్వర్యంలో వందలాది మందికి మనము రుచికరమైన భోజనాలు అందించి ఆకలి తీర్చే ప్రయత్నం చేస్తున్నాము. చందు వెంకట సుమంత్ గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకొని వాళ్ళ కుటుంబ ధైర్యం ఇస్తూ నిరంతరము వాళ్ళ కుటుంబం ఇటువంటి కార్యక్రమాలు అండగా కోరుకుంటారు. ఎందుకంటే రిమ్స్ అనేది ఒక మహా సముద్రం లాంటి ఆసుపత్రి. అక్కడికి ఎన్నో రకాల పేషెంట్లు, వాళ్ళ కోసం బంధువులు ఆకలితో చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఎన్ని ఎంత ఎన్ని వందల మందికి భోజనాలు చేసినా చాలదు. మనం దాదాపు ఈ మనం ఈ- ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమంలో వందల మందికి మనము రుచికర భోజనాలు అందించే ప్రయత్నం చేస్తున్నాము. చాలా అద్భుతమైన కార్యక్రమం. ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మీ పెద్దవాళ్ళ జ్ఞాపకాల సందర్భంగా రిమ్స్ ఆసుపత్రి దగ్గర పేషెంట్లకు, వాళ్ళకు వచ్చే బంధువులందరికీ ఆకలి తీర్చాలంటే మా Sri Vinayaka Foundation సంప్రదించిన మంచి భోజనాలు అందించి ఆకలి తీర్చేందుకు మా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Sri Vinayaka Foundation సపోర్ట్ చేయండి. Thank you.